హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో shivaratri స్పెషల్ dates payasam ని చూపించబోతున్నాను. ఉపవాసం వదిలిన తర్వాత ఈ payasam న్ని చేసుకొని తినండి, చాలా టేస్టీగా హెల్తీగా కూడా ఉంటుంది. ఈ payasam చేసుకోవడానికి ముందుగా హాఫ్ గ్లాస్ పాలలో మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా dates ని తీసుకొని, ఇవి సీడ్లెస్ dates అండి, అలాగే ఫోర్ ఫైవ్ క్యాషెస్ని కూడా వేసుకోండి. మీరు ఇక్కడ మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చు. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా ఇందులో వేసుకున్న డ్రై ఫ్రూట్స్ dates కొద్దిగా మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకోండి. మీరు ఇలా కాకుండా నైట్ ఈ డ్రై ఫ్రూట్స్ని dates ని వాటర్లో నానబెట్టుకొని మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గ్లాస్ పాలను తీసుకొని వేడి చేసుకోవాలి. నేను వేడి చేసిన పాలను తీసుకున్నాను. ఇలా పాలు వేడైన తర్వాత పేస్ట్ చేసుకున్న dates ని వేసుకోవాలి. ఇప్పుడు ఎక్కువ టైం ఏం పట్ట ఫైవ్ మినిట్స్ ఇలా కుక్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టి చల్లారిన తర్వాత తీసుకుంటే చాలా బాగుంటుంది. మీకు ఈ payasam కొంచెం క్రీమీగా తిగ్గా కావాలి అనుకుంటే రెండు స్పూన్ల సాబుదానాన్ని కొంచెం రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకున్న ఈ సాబుదానాన్ని payasam లో వేసి టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా సాబుదానా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ విధంగా shivaratri రోజు ఉపవాసం వదిలిన తర్వాత క్విక్గా చేసుకోవచ్చు. వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.